హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక కమర్షియల్ ప్రాపర్టీతో వచ్చామండి. లొకేషన్ వచ్చేసరికి నిజాంపేట. నిజాంపేట మెయిన్ రోడ్డుకి ఆనుకునే ఉన్నటువంటి కమర్షియల్ కాంప్లెక్స్లో కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది. ఒక కమర్షియల్ ఫ్లాటు. ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చు. ఇది సేలుకుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది కమర్షియల్ షాపు. లొకేషన్ వైజ్గా చూసుకుంటే మంచి లొకేషన్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇదంతా కూడా కమర్షియల్ బిల్డింగు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో పూర్తిగా చూడడానికి కుదరని వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. లొకేషన్ పిన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చు. ఫస్ట్ ఫ్లోరు ఈ షాపు సేలుకుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. షాప్ దగ్గరకు వచ్చాము, కమర్షియల్ షాపు. ఈ కమర్షియల్ ప్రాపర్టీ సైజ్ వచ్చేసరికి నైన్ ఎయిటీ టూ ఎస్ఎఫ్టీ, తొమ్మిది వందల ఎనభై రెండు ఎస్ఎఫ్టీ. అండ్ ప్రైస్ వచ్చేసరికి వన్ క్రోర్ ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారు, ఒక కోటి ఎనభై లక్షలు చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఆల్రెడీ లీజుకి ఇచ్చారు ఇక్కడ ఈ ప్రాపర్టీని. ఈ ప్రాపర్టీకి సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నాము. మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్ ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. ఇక్కడ ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే కార్ పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. Single parking, hundred S F T car parking ఉంటుంది. అండ్ ఇక్కడ ల్యాండ్ షేరింగ్ వచ్చేసరికి సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. అరవై ఐదు గజాలు ల్యాండ్ షేరింగ్ వస్తుంది UDS ఈ ప్రాపర్టీకి. ఇది main road facing property. Already ఇక్కడ రెంట్స్ కూడా వస్తున్నాయి. ఎవరైతే రెంటల్ ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా హెల్ప్ అవుతుంది. ఇక్కడ నుంచి కూడా మీకు మెయిన్ రోడ్ని కవర్ చేస్తాము. ప్రజెంట్ ఇక్కడ సెలాన్ రన్ అవుతుంది. సెవెంటీ థౌజండ్ రూపీస్ రెంట్స్ వస్తున్నాయి ఇక్కడ ఎవ్రీ మంత్ కూడా. కమర్షియల్ షాపు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. Nine eighty two S F T commercial shop size. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్డు కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. ఈ మెయిన్ రోడ్డుకి ఫేస్ చేస్తూనే ఈ షాప్ ఉంటుంది. నిజాంపేట సరౌండింగ్స్లో ఎవరైనా కమర్షియల్ ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. రెంటల్ ప్రాపర్టీస్ కోసం కూడా ఎవరైనా చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో రెంటల్ ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి. మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. Thank you video చూసినందుకు thank you very much.